ఈరోజు మనం అవకాడో టోస్ట్ చేస్తున్నాం.
దేంతో చేస్తున్నాం మోక్ష?
బ్రోకోలీ.
ఓకే, కాదు. ఫస్ట్ మసాలా రోటీ, జొన్న పిండితో మసాలా రోటీ చేసి దాంతో అవకాడో టోస్ట్. ఇక్కడ వచ్చేసి నేను కొన్ని వెజిటబుల్స్ తీసుకుంటున్నాను. ఆనియన్, ఉల్లిపాయ, క్యారెట్, పాలకూర, బ్రొకోలీ, ఇంకా జుకినీ ఉంటే జుకినీ, లేకపోతే కుకుంబర్ తీసుకోవాలి. నేను ఇక్కడ కుకుంబర్ తీసుకున్నాను. తర్వాత ఒక స్పూను గ్రీన్ చిల్లీస్, పచ్చిమిరపకాయలు చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఒక స్పూను అల్లం ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను వాము. వాము అనేది నలిపి వేసుకోవాలి, మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత దీంట్లోకి జొన్న పిండి చూసుకుంటూ కలుపుకుంటూ వేసుకోవాలి. తర్వాత ఒక టీ స్పూన్ కసూరి మేతి, ఒక టీ స్పూన్ ఉప్పు, కొద్దిగా కొత్తిమీర, లేకపోతే కరివేపాకు కానీ ఉల్లి ఆకులు కానీ ఏవి ఉంటే అవి వేసుకోవచ్చు. ఇక్కడ మీకు ఏ వెజిటేబుల్స్ లేకపోయినా సరే జస్ట్ ఉల్లిపాయలు, ఉప్పు, వాము, జీలకర్ర ఇవి వేసుకొనైనా చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను అంత ఒకసారి అంతా కలిపేసుకున్నాక ఇంకా కొంచెం పిండి పడుతుంది అనిపించింది, ఇంకొంచెం వేసేసుకున్నాను. ఇవన్నీ ఇలా వేసుకొని అన్నీ మంచిగా కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండి అనేది స్మూత్గా ఉండాలి. అంటే మరీ గట్టిగా చపాతీ పిండిలాగా కాకుండా, దోశ పిండిలాగా కాకుండా కొంచెం స్మూత్గా వచ్చేలాగా ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ కలిపి ముద్దగా రావాలి. అది ముద్దగా వచ్చే వరకు కలుపుకోవాలి. కొంతమంది పిల్లలు అన్ని వెజిటేబుల్స్ తినడానికి ఇష్టపడరు కదా, ఆకుకూరలు అలా కూడా. అందుకని ఇలా మనం చపాతీల్లో కానీ ఇలాంటి రోటీల్లో కానీ వేసి చేస్తే పిల్లలకి కూడా హెల్తీగా ఉంటుంది. ఇక్కడ నేను చూపించినట్టుగా ఇలా ముద్దగా వచ్చేలాగా కలుపుకోవాలి. కలిపి దీన్ని ఒక పావు గంట ఇరవై నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. పైన తడి తడి క్లాత్ ఒకటి వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈలోగా మనం అవకాడో టోస్ట్కి మిక్స్ చేసుకుందాము. దీనికోసం ఒక అవకాడో తీసుకొని పైన తొక్క తీసేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకొని తర్వాత ఒక ఫోర్క్తో ఇలా మ్యాష్ చేసుకున్నాను. మీరు చేత్తో అయినా చేసుకోవచ్చు, లేకపోతే చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకోగలిగినా పర్లేదు, మరీ మెత్తగా మ్యాష్ చేయాల్సిన అవసరం ఏం లేదు ఇక్కడ. ఎందుకంటే నేను ఇంకా వేరే వెజిటేబుల్స్ వేస్తున్నాను కాబట్టి దీన్ని మెత్తగా చేసేసాను. ఇప్పుడు నేను దీంట్లోకి కొద్దిగా ఉల్లిపాయ, కొద్దిగా క్యాప్సికమ్ రెండు రకాలు తీసుకున్నాను. తర్వాత దీంట్లోకి ఒక సగం స్పూను మిరియాల పొడి, ఒక పావు టీ స్పూన్ ఉప్పు, కొంచెం ఆరిగానో, కొంచెం చిల్లీ ఫ్లేక్స్, కొద్దిగా కొత్తిమీర, ఒక సగం బద్ద నిమ్మకాయ రసం, ఇవన్నీ వేసుకొని కలుపుకుంటున్నాను. ఇక్కడ మీ దగ్గర దీంట్లో ఏమీ లేకపోయినా సరే ఉల్లిపాయలు అయితే ఇంట్లో ఉంటాయి కాబట్టి ఉల్లిపాయలు, మిరియాల పొడి, మిరియాల పొడి లేకపోతే పచ్చిమిరపకాయలైనా వేసుకోవచ్చు. మిరియాల పొడి, ఉప్పు, కొత్తిమీర, నిమ్మరసం ఇవి వేసైనా కలుపుకోవచ్చు. నేను వేసినవన్నీ కూరగాయలు ఉండాలి కంపల్సరీ అని అయితే ఏమీ లేదు. మీ దగ్గర ఏవి అవైలబిలిటీ ఉంటే అవి వేసుకొని కలుపుకోవచ్చు. ఇలా నేను అన్నీ మంచిగా కలిసేలాగా ఒకసారి అంతా కలుపుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను.
ఇది పక్కన పెట్టేసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా జొన్న పిండిలో అన్ని కూరగాయలన్నీ వేసి, అది తీసుకొని చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని చిన్న రొట్టెల్లాగా ఒత్తుకోవాలి. ఇక్కడ మీకు ఇన్ ఇన్ని కూరగాయలు లేకపోయినా పర్లేదు. జస్ట్ మన జొన్న పిండిలో ఉప్పు, వాము, జీలకర్ర ఇవి వేసైనా కలుపుకోవచ్చు. ఇంట్లో ఎటు మనకి కొత్తిమీర అవి ఉంటాయి కాబట్టి అవైనా వేసుకోవచ్చు. లేదు ఏమైనా ఆకుకూరలు ఉన్నా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలాగ చిన్న చిన్న రొట్టెల్లాగా చేసుకొని వీటిని వేడి పెనం పైన వేసి రెండు వైపులా కాల్చుకోవాలి. ఎర్రగా వచ్చేలాగా కాల్చుకోవాలి. లేకపోతే లోపల జొన్న పిండి అనేది ఉడకదు, అది పచ్చి పచ్చిగా ఉంటుంది. ఇలా మంచిగా రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇక్కడ దీన్ని ఇదే పిండిని మనం మూడు రకాలుగా చేసుకోవచ్చు. ఒకటేంటంటే ఇలా డైరెక్ట్‌గా రెండు వైపులా ఎర్రగా కాలే వరకు కాల్చుకొని డైరెక్ట్‌గా మసాలా జొన్న రోటీలాగా తినేసేయొచ్చు. లేకపోతే ఇందాక మనం అవకాడో మిశ్రమం చేసి పెట్టుకున్నాం కదా! అది దీనిపైన పెట్టేసుకుంటే ఇది అవకాడో టోస్ట్ లాగా వస్తుంది. ఇంకా ఇంట్లో చిన్న పిల్లలున్నారు, వాళ్ళ కోసం స్పెషల్‌గా ఏదైనా చెయ్యాలి అనుకుంటే ఇప్పుడు నేను ఇంకొక రకంగా కూడా చూపిస్తాను. ఇక్కడైతే ఇప్పుడు నేను ఒక రెండు అవకాడో టోస్ట్స్ అయితే చేసి పెట్టాను. తర్వాత ఇప్పుడు చిన్నపిల్లలు ఉంటే వాళ్ళ కోసం ఏం చేయాలో చూద్దాము. ఇందాక నేను చూపించినట్టుగా చిన్న చిన్న రొట్టెల్లాగా ఒత్తుకొని పెనం పైన వేసి ఫస్ట్ ఒక సైడ్ కాలాక రెండో సైడ్ తిప్పుకొని ఇప్పుడు కాలిన వైపు మనం ముందుగా చేసి పెట్టుకున్నాం కదా అవకాడో మిక్స్, అదంతా స్ప్రెడ్ చేసుకోవాలి పైన. తర్వాత దీనిపైన చీజ్ వేసుకొని చీజ్ పైన ఆరగాను చిల్లీ ఫ్లేక్స్ వేసుకొని మూత పెట్టేసి ఒక నిమిషం పాటు లేదా పైన వేసిన చీజ్ అంతా మెల్ట్ అయ్యే వరకు ఉంచుకొని ఆఫ్ చేసేసుకోవడమే అంతే. చిన్నగా మనకి ఇది అవకాడో పిజ్జా లాగా రెడీ అయిపోతుంది చిన్నపిల్లలు తినడానికి.
మీరైతే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. కానీ ఆ ఒక్క బటన్ మర్చిపోకు, ఆ సబ్స్క్రైబ్ బటన్. మీ మొత్తం ఫ్యామిలీ కలిసి ఆ బటన్ని నొక్కు కుక్కు.